Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో అలానే పక్కన హైప్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేసేయండి, ఓకేనా?
ఉన్నాను.
సో ఈ రోజైతే వీడియో చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
దా ఎక్కు. ఎవడు తీయడు.
ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ చేసేయండి, ఓకేనా? అసలు చాలా చూస్తూ ఉంటాం కదా, reactions videos అని అంటూ ఉంటాము. అంటే ఒక ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఫారెన్లో వెళ్తూ ఉన్నప్పుడు ఇలా చూస్తున్న రియాక్షన్స్ ఇలాంటివి చాలా వీడియోస్ వస్తూ ఉన్నాయి కదా ఇప్పుడు. అసలు నేను అనుకోకుండానే, బట్ నేను అంతలా క్యాప్చర్ చేయలేకపోయాను, because మనకు కొంచెం షై ఫీల్ ఉంటుంది కదా అలా చేయడానికని. యాక్చువల్గా నేను హాఫ్ సారీ వేసుకున్నా, ట్రెడిషనల్గా రెడీ అయ్యా. సో బండి మీద వెళ్ళాలి మా అక్క వాళ్ళ ఇంటికి. సో ఫస్ట్ సైడ్కి కూర్చున్నా. సైడ్కి కూర్చుంటే అస్సలు కంఫర్ట్ ఉండట్లేదు డ్రైవింగ్ చేసే దీనికి, ప్లస్ నాకు కూడా. అది చాలా లాంగ్ వెళ్ళాలి నేను, ఒక 1.5 అవర్ జర్నీ అనుకోండి, అఫ్కోర్స్ 1 అవరే, బట్ ట్రాఫిక్లు ఇవి అన్నీ కలిపి అలా అనుకున్నా సరే అంతసేపు అలా కూర్చోవాలంటే నా వల్ల కాలేదనమాట. Because మనకు అసలు అలా అలవాటే లేదు. అందుకని చెప్పేసి ఇంకేం చేశానంటే ఏదైతే అది అయిందని చెప్పి ఒక సిగ్నల్ పాయింట్ దగ్గర ఆగిపోయి అక్కడ ఇంకా ఇలా కూర్చున్నాను అనమాట. ఇటక్కాలు అటక్కాలు వేసుకొని కూర్చున్నా. ఇలా కూర్చుంటే ఫస్ట్ నేను ఇలా కూర్చున్నాను, నేను హాఫ్ సారీలో ఉండి కూర్చున్నాను అన్న విషయం కూడా మర్చిపోయా. వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే అందరూ ఏంటో వింతగా చూస్తున్నారనమాట. అఫ్కోర్స్ మనల్ని ఎవరైనా చూస్తున్నారు అంటే మనకు తెలుస్తుంది కదా, ఏంటి ఎందుకు ఇలా చూస్తున్నారు అని చెప్పి ఇలా చూసా. మళ్ళీ చూస్తుంటే అప్పుడు ఓ నేను హాఫ్ సారీలో వేసుకొని ఇలా కూర్చున్నాను కదా, ఓహో అందుకేనా ఈ రియాక్షన్స్ అని అనిపించింది. సరే పోనీ వాటిని ఏమైనా క్యాప్చర్ చేద్దామా అంటే మనం అంతలాగా వాళ్ళ దగ్గర ఎలాగా తెలుసు కదా మీకు, వెహికల్స్ మీద వెళ్తున్నప్పుడు పక్క పక్కనే ఉంటూ ఉంటారు. సో అలా అని చెప్పేసి ఆడవాళ్ళైతే ఏంటి ఇలా కూర్చుంది అంటారు, మగవాళ్ళైతే ఓ అనంటారు. అసలు వాళ్ళ రియాక్షన్స్ ఏంటో కూడా నాకు అర్థం కాలేదన్నమాట. అలా నాకు తెలియదు కానీ ఆ స్పోర్ట్స్ బైక్ ఆ ఏజ్లో ఆయన తీస్తున్నారు అంటే నిజంగా ఆయన ఎంత హెల్తీగా ఉన్నారో, నిజంగా అలాంటి వాళ్ళని చూసి మనం చాలా ఇన్స్పైర్ అవ్వాలి అని అయితే నాకు అర్థమైంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇదంతా ఏం చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఫస్ట్ అని చెప్పాను కదా, మా ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఎస్, మనకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది కదా మన ఇంటికి వెళ్తున్నాం అంటే, అన్నీ మర్చిపోతాం అనమాట. ఇంకా నేను నాగుల చవితి కోసం అని చెప్పేసి పుట్టలో పాలేయడం కోసం అయితే వెళ్తున్నా. ఇదైతే ముందు చూసారు కదా, అది కంబాలకొండ, దాని ఆపోజిట్లోనే జూ ఉంటుంది. వైజాగ్ వాళ్ళకైతే తెలుసు, మిగతా వాళ్ళకైతే తెలియదు కదా. అసలు ఆ రోజు ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉందన్నమాట. సో ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా మొత్తానికి నాకు ఎప్పుడు కూడా ట్రావెలింగ్ అనేది చాలా చాలా ఇష్టం.
ప్రతీది క్యాప్చర్ చేయాలి అన్న ఫీలింగ్ ఉంటదనమాట. సో, కానీ ఎవరు చూస్తారా? చూడరా? అన్న ఫీలింగ్ కూడా ఉంటది. అట్‌లీస్ట్ చూస్తారో పోతారో నాకు తెలియదు కానీ, అఫ్‌కోర్స్ నేను మా ఇంటికెళ్ళేటప్పుడు నా జర్నీ అయినా నాకు మెమరబుల్‌గా ఉంటుంది అని చెప్పి నేనైతే ఇది ఇలా రికార్డ్ చేసుకుంటూ ఉన్నాననమాట. సో, ఎక్కడికెక్కడ పుట్టల కోసం ఎక్కడికక్కడ ఆగిపోయి జనాలైతే ఒక చిన్న అడవిలా ఉంది అనంటే అక్కడ డెఫినెట్‌లీ పుట్టుంటుంది కదా! సో, అక్కడికెళ్ళిపోవచ్చులే అన్న టైప్‌లో ఎళ్ళిపోతున్నారనమాట. సో, అది మేమేంటి అనంటే మాకు ఫ్యామిలీకి పుట్టలుంటాయి కాబట్టి మేము డెఫినెట్‌గా మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళేస్తాం ఎప్పుడు కూడా. సో, ఈరోజు కూడా దానికే వెళ్తున్నాను. బట్ ఆ వీడియో అయితే ఈ నాగుల చవితి వీడియో నేను నెక్స్ట్ రేపైతే అప్‌లోడ్ చేస్తాను. దానికోసం వెయిట్ చేయండి. ఈరోజు నేను జస్ట్ ట్రావెలింగ్ వీడియో అయితే పెడుతున్నా. ఎళ్తున్నాం అనే వీడియోని మీకు పెడుతున్నా అనమాట. సో, చూసారు కదా! ఎక్కడికెక్కడ ఆగిపోయి లోపల లోపలికి కూడా వెళ్ళి పుట్టలో పాలేసుకోవడానికి వెళ్తూ ఉన్నారనమాట. సో, అలా ఉంటుంది. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? ఇంతకీ నా జ్యువెలరీ ఎలా ఉంది? అనేది కూడా కామెంట్ అయితే చేయండి. మీకు ఎవరికైనా జ్యువెలరీ డీటెయిల్స్ కావాలన్నా, నా హాఫ్ సారీ డీటెయిల్స్ కావాలన్నా కూడా అడగండి. నేనైతే నెక్స్ట్ ఒక షార్ట్ వీడియోస్‌లో అయితే అప్‌లోడ్ చేస్తూ ఉంటా. ఓకేనా? సో, అదే అనమాట. నేనైతే మంచిగా ట్రావెలింగ్ చేసుకుంటూ, అలా మధ్య మధ్యలో రీల్స్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉన్నామనమాట. ఇంతకీ డ్రైవింగ్ వేరొకరు చేస్తే ఎంత బావుంటుందా అన్న ఫీలయితే నాకనిపిస్తూ ఉంటుందనమాట. యెస్. ఇక్కడైతే అబ్బా! పిల్లలు అప్పుడే ఎంత పెద్దవాళ్ళయిపోయారో అని అనిపించిందనమాట నాకు. వాడలా డ్రైవ్ చేస్తూ, నేనిలా ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఆహా! చాలు లైఫ్‌కి ఇంకేం కావాలి అని అనిపించిందనమాట. నాకు డ్రైవింగ్ వచ్చిన కొత్తలో నేనే డ్రైవ్ చేయాలి, డ్రైవ్ చేస్తానన్న ఫీలింగ్ ఎంత బావుందో, ఇప్పుడు వేరొకరు డ్రైవ్ చేస్తూ నేను బ్యాక్ కూర్చున్నా కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాననమాట. సో, ఇంకా మంచిగా చెప్పాను కదా! 1 అవర్, 1 ½ అవర్ కాదు కానీ 1 అవర్ జర్నీ అయితే ఉంటుందనమాట. ఆ రోజు క్లైమేట్ సూపర్ డూపర్ ఉంది. అసలు తుఫానా ఇది, అది అని చెప్పేసన్నారు. అది కూడా అనుకున్నాను. అయ్యో! తుఫాన్ కదా! ఎళ్ళడం అవుతుందా? లేదా? ఏంటి అనుకున్నా. సడెన్‌గా అనుకోకుండా అలా బయలుదేరిపోయి ఎళ్ళిపోయామనమాట. సడెన్ ట్రిప్ ఇది. ఇప్పటికే 2, 3 ఇయర్స్ నుంచి పుట్టలో పాలేయడం అవ్వటం లేదు. ఈసారైనా ఎలా అయినా వేద్దామని. బట్ అనుకున్నదే తడువు మంచిగా వెళ్ళటమే మంచిదైంది. తర్వాత నుంచి మాకు వైజాగ్ వాళ్ళందరికీ తెలుసు కదా! మొంథా తుఫాన్ అయితే డిక్లేర్ చేశారు. హాలిడేస్ ఇది అన్నీ అని చెప్పేసి అని. మేమైతే మొత్తానికి మంచిగా ముందే ఎంజాయ్ చేసేసామనమాట. ఇంకా నాగుల చవితికి చక్కగా ఇంటికి వెళ్ళాము. పొలంలోకి వెళ్ళాము. ఆ పొలాలు, ఆ షార్ట్ వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తూ ఉన్నాను కదా! చూడండి చాలా బావుంటాయి. ఇంకా ఎవరైనా ఇన్‌స్టాగ్రామ్ కూడా ఉంది నాకు. ismart durga vlogs అని ఉంటుంది. అది ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అక్కడైతే మంచిగా రీల్స్ అవన్నీ అప్‌లోడ్ చేస్తూ ఉంటా. ఇక్కడ యూట్యూబ్‌లో కూడా మీకు మంచి మంచి షార్ట్స్ అయితే అప్‌లోడ్ చేస్తూ ఉన్నాను కదా! ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళి. ఓకేనా?
సో, చూసారు కదా! ఇంతకీ ఎక్కడ ఎళ్తున్నాను? ఈ ఏరియా అదే ఈ ట్రావెలింగ్ మీరు చూస్తున్నారు కదా! ఎవరైనా గెస్ చేయగలిగితే అసలు ఎక్కడ ఈ ఏరియా అంటే ట్రావెలింగ్ ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాను గెస్ చేయగలిగితే కమెంట్ అయితే చేయండి. చూద్దాం అసలు ఎవ్వరైనా గెస్ చేయగలుగుతారా? లేదా? అనేదైనా ఒకసారి చెక్ చేద్దాం. నిజంగా రోడ్లు, హైవేస్ అయ్యాక భలే అనిపిస్తున్నాయి అబ్బా! నాకైతే. ఎంత బావుంటున్నాయో, ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చేమో అన్న ఫీల్ అయితే అనిపిస్తూ ఉంటుందనమాట. ఇంకేంటి మేమైతే మా ఊర్లోకి ఎంటర్ అయిపోయాం. వావ్! ఇలా ఎంటర్ అవుతామో లేదో అసలు ఫుల్‌గా ఇటు చెట్లు, అటు పొలాలు ఎంత బావుంటుందో తెలుసా? మా ఊరని చెప్పుకోవడానికి కాదు గానీ అంత అందంగా ఉంటుందనమాట. నిజంగా మన ఊరు అని పెళ్ళయ్యాక మన ఊరు అని చెప్పుకోవడానికి కూడా ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని మెమరీస్ ఉంటాయో కదా! అసలు అలా ఎలా పెళ్లి చేసి వేరే ఇంటికి పంపించేస్తారు. ఈ ఊరు, ఇల్లు అన్నీ వదిలేసి ఎలా ఎళ్ళిపోతామో కూడా తెలియదు. సో, కానీ కొన్ని తప్పవు. లైఫ్ అంటే అన్నీ ఫేస్ చేయాల్సిందే కదా! సో, మనం ఎప్పుడు ఏ ఊర్లోకి ఎంటర్ అవ్వైనా ఫస్ట్ మనకి టెంపుల్ ఉంటుంది కదా! అలాగే మాకు టెంపుల్ ఉంటుంది. తర్వాత ఒక చెరువు ఉంటుంది. ఎంత బావుంటుందో. గోస్తని రివర్ కదా! ఇంకా పొలాలు చూసారా? ఇక్కడ కూడా మొత్తం అన్ని సైట్స్‌నైతే లెవెల్ చేసేసి ప్లాట్స్ అయితే చేసేస్తున్నారనమాట. అయ్యో! ఇంకా మనకి పొలాలు కనిపించవేమో, ఇది కూడా సిటీలానే అయిపోతుందేమో అన్న ఫీలింగ్ వచ్చేసి ఒక్కొక్కసారి ఎంత బెంగగా అనిపించేస్తూ ఉంటదంటే, మరి తప్పదు కదా! ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం. ఇవి మా ఆవులనమాట. ఇంకా మేమైతే మంచిగా ఇంటికైతే వచ్చేసాం. మన ఇంటికి వస్తున్నాము అనంటే ఆహా! ఇంటికొచ్చేటప్పుడు అనిపిస్తది, అబ్బా! ఎంత దూరం ఇంకా రాలేదేంటి? ఇంకా రాలేదేంటి? అనిపిస్తది. అంటే వెంటనే వచ్చేయాలి అన్నంత ఫీల్‌లోనే ఆ ఫీల్ అనిపిస్తూ ఉంటదనమాట అలా. ఇంకా ఇదైతే అక్క వాళ్ళది హౌస్ ఇక్కడ. ఇక్కడ షెడ్ ఉంటుంది కార్‌కి. పక్కనే గార్డెన్ ఉంటుంది. చూసారు కదా! జామకాయలు ఎన్ని దొరుకుతాయో తెలుసా ఇక్కడ. జామకాయలు, సీతాఫలాలు, మ్యాంగోస్, కొబ్బరికాయలు, ఇంకా నాగుల చవితి కదా! అందుకే అవన్నీ కొట్టారనమాట. మొత్తం ఏం లేదు చెప్పండి. సైకిల్ ఉంది, స్కూటర్ ఉంది, ట్రాక్టర్ ఉంది, కార్ ఉంది, అన్నీ అనమాట. ఏ టు జెడ్ ఉంటాయి. ఇంకా మొత్తం తులసి, క్రోటన్ ప్లాంట్స్, ఇక్కడ బటర్‌ఫ్లైస్ అనమాట. మనం ఇక పల్లెటూరుకొచ్చేటప్పుడు అన్నీ ఎంత బావుంటాయంటే అంత బావుంటుంది. సో, ఇప్పుడైతే నేనైతే ఇంక ఇంట్లోకెళ్ళిపోతున్నా అనమాట. నా హ్యాపీనెస్ అసలు సడెన్‌గా వస్తున్నామంటే అదొక హ్యాపీనెస్ కదా! ఇంకా. ఇంకా నెక్స్ట్ అయితే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. చెప్పాను కదా! నాగుల చవితి వీడియో వెయిట్ చేయండి.
సూపర్‌గా ఉంటుంది. పుట్టలో పాలేయడం, మా పొలాలు అన్నీ కూడా ఆ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో, ఇది ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం, నచ్చితే కాదు డెఫినెట్‌గా నచ్చుతుంది.
చాలా ఆపేస్తాను.
నచ్చిందా? నచ్చితే డెఫినెట్‌గా కామెంట్ చేసేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Like, share, subscribe to ismart Durga.
ఆపేస్తాను.
ఓకేనా? Thank you for watching.